దేవుణ్ణి నమ్మిన తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత, మూడవదిగా అభిషేకించబడిన తర్వాత కూడా ఖచ్చితంగా నీ జీవితంలో శోధనలు వస్తాయి. ఖచ్చితంగా వస్తాయి శోధనలు. శోధనలు రానుకుండా ఎవరు లేరు. హండ్రెడ్ పర్సెంట్ అందరికి శోధనలు వస్తాయి. మన ప్రభువుకు కూడా శోధనలు వచ్చినాయి. మన ప్రభువుని కూడా సాతాను శోధించాడు. ఖచ్చితంగా నువ్వు రావు అనుకోకు. దేవునిలోకి వచ్చాను నేను, బాప్తీసం తీసుకున్నాను కాబట్టి నాకేం రావు, దేవుని కాపుదల ఉంటుంది, దేవుని కంచి ఉంటుంది, ఉండిద్ది. కానీ అవన్నీ జరగకముందు దేవుని నమ్మిన తర్వాత, దేవునిలోకి వచ్చిన తర్వాత, అభిషేకించబడిన తర్వాత నీకు ఖచ్చితంగా శోధనలు అనుమతించబడతాయి. హల్లెలూయా. అందుకని వాక్యం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం నేను చదువుతున్నా చూడండి. శోధన సహించువాడు ధన్యుడు, అతడు ఆ శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించి వానికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. గట్టి చప్పట్లు కొడదాం. ఏమంటున్నాడు? శోధన సహించేవాడు ధన్యుడట. అసలు శోధన ఎందుకు సహించాలి? సహిస్తే మనం ఎందుకు ధన్యులు పోతాం? అసలు శోధన ఎందుకు రావాలి? అనుమతించబడతాయి, ఖచ్చితంగా అనుమతిస్తాడు దేవుడు. తనకు అనుమతింపు చేసుకున్న దేవుడు, తన శోధనల గుండా నడిచిన దేవుడు, తన శోధనల మార్గంలో నడిచి ఆ శోధన యొక్క ప్రభావం ఏందో, ఆ శోధన యొక్క వేదన ఏందో ఎరిగిన ఆ యేసు ప్రభు ఖచ్చితంగా అంటున్నాడు, శోధన వస్తే ఆ శోధన సహించేవాడు ధన్యుడు. హల్లెలూయా. ఒకవేళ ఆ శోధనలో గనక నువ్వు నిలబడలేకపోతే నువ్వు శాపగ్రస్తుడువు. హల్లెలూయా. శోధన రాకుండా ఉండదు, నీ ప్రమేయం లేకుండా శోధన వచ్చిద్ది. కొన్నిసార్లు నువ్వు ఎంత కంట్రోల్ చేసుకున్నా, ఇది నేను చేయకూడదు, నేను ఇట్లా మాట్లాడకూడదు, నేను ఇట్లా నిలబడకూడదు, నేను ఇట్లా అని ఆ శోధన నీ కళ్ళ ముందు కనబడుతున్నా సరే దాన్ని చేయకూడదన్నా కూడా ఖచ్చితంగా చేసే పరిస్థితి వచ్చింది. నువ్వు చేస్తావు, కుంగిపోతా ఉంటావు. దాన్ని చేసిన తర్వాత నీకున్న బలహీనతను పెట్టి నువ్వు చేసి, అరే తొందరపడి మాట్లాడానే, తొందరపడి ఇట్టా చేసానే అని బాధపడిన తర్వాత దేవుడు అంటున్నాడు, ఆ శోధన సహించేవాడు ధన్యుడు. హల్లెలూయా. ఒకవేళ శోధన సహించకపోతే, హల్లెలూయా, మీకు అర్థమైతే భాషలో చెప్తాను. ఇప్పుడు ఉదాహరణకి మీరు ప్రభుబల్ల తీసుకుంటారు. ఇన్ని చేసిన తర్వాత నువ్వు తెలిసి తెలిసి తప్పు చేస్తే, తెలియకే కాదు, తెలిసి పొరపాటు చేస్తే నీ పరిస్థితి ఏంది? ఖచ్చితంగా తెలిసి తెలిసే చేస్తాడు. చేసిన తర్వాత ఆ శోధన సహించాలి. అక్కడ ఆ శోధనలో నువ్వేం చేయాలంటే నిలబడాలి. అక్కడ చదవండి, నెక్స్ట్ మాట చదవండి. అతడు ఆ శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించే వానికి వాగ్దానం చేసిన జీవకిరీటం పొందును. శోధన సహించేవాడు ధన్యుడు అని ఎందుకు అన్నాడంటే, ఎవరైతే ఆ శోధన పెట్టి ఆ శోధనలో నిలబడతారో, శోధన వచ్చిన తర్వాత నిలబడతారో వాళ్ళు ధన్యులు అవుతారు. నిలబడకపోతే బైబిల్లో ఎగ్జాంపుల్ ఎవరంటే ఇస్కరియోతు యూదా. హల్లెలూయా. ఆయనకు శోధన వచ్చింది. ఆయనకు వచ్చిన శోధన ఏంటిది? దుర్మార్గుణ్ణి నేను, దుర్మార్గ పని చేశాను నేను, డబ్బుల కోసం ఆశపడి ఒక నిర్దోషిని, ఒక మంచి వ్యక్తిని, ఒక దైవ కుమారుణ్ణి అప్పచెప్పాను, దుర్మార్గుణ్ణి నేను అని శోధన వస్తుంది దానికి. ఆయన చేసిన తప్పు నిమిత్తము సాతాను నన్ను శోధిస్తుంది. ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నువ్వు చేసిన తప్పును పెట్టి సాతాను నిన్ను పదే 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 నిన్ను గుచ్చుతా ఉండిద్ది. నువ్వు ఈ పాపం చేస్తున్నావు, నువ్వు ఈ పాపం చేసావు కాబట్టి నీలాంటోడు చావాలంతే. నువ్వు చావు, నువ్వు చావాలిగా, బతకూడదు. నువ్వు నువ్వు ఏదో ఒకటి చేసుకుని చచ్చిపో. దుర్మార్గుడా నువ్వు, నువ్వు నీచుడివి, నువ్వు నమ్మక ద్రోహివి. ఆయన నీకోసం రక్తం గారిస్తే, ఆయన నీకోసం ఇంత త్యాగం చేస్తే, ఆయన నమ్ముకొని బాప్తీసం తీసుకొని ఇంత చేసి మళ్ళీ నువ్వు పాపం చేస్తున్నావు కాబట్టి నీలాంటి వాడు బతకూడదు, చచ్చిపోవాలనే శోధన ఇస్కరియోతు యూదాకు వచ్చినట్టు నీకు నాకు కూడా వస్తా ఉండిద్ది. హల్లెలూయా. తెలియక తప్పు చేస్తే అది వేరే విషయం, తెలిసి చేసిన తర్వాత చూపులో తప్పు జరిగిద్ది, ఆలోచనలో తప్పు జరిగిద్ది, క్రియల్లో ఎక్కడో పొరపాట్లు తెలియక కాదు, తెలిసి తెలిసే జరుగుతాయి. జరిగిన తర్వాత సాతాను వచ్చి నిన్ను శోధిస్తాడు. హల్లెలూయా. మీరు జాగ్రత్తగా వినండి. దేవుడు అసలు ఈ శోధన నీకు ఎందుకు రావాలి? దేవుడు ఏం చేస్తున్నాడు? శోధన నీకు వస్తుంటే నిన్ను సహాయం చేయొచ్చుగా. మీకు విషయం చెప్పంటారా? దేవుడే పంపిస్తాడు. హల్లెలూయా. సాతాను నిన్ను శోధించడానికి దేవుడే అనుమతిస్తాడు. ఆ శోధనలోకి నువ్వు పోటాకి, ఆ వేదనలో నువ్వు పోటాకి దేవుడు పర్మిషన్ ఇస్తాడు. అందుకనే సాతాను వచ్చి నిన్ను శోధిస్తాడు.
దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు.
ఇదిగో మైక్
ఆయన ఎవనిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు.
ఆ ఆ ఆయన ఎవరిని శోధింపడు గనక, అంటే దేవుడు ఎవరిని శోధించడు, కానీ శోధించబడదాకి పర్మిషన్ ఇస్తాడు.
శోధింపడు గనుక.
తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు శోధించబడదానికి పర్మిషన్ ఇచ్చాడు. వాడు వచ్చి అన్నాడు, ఆకలితున్నావు కదా ప్రభువా, నీకు దేవుడు శక్తి ఇచ్చాడు కదా ఉపవాసంలో, నువ్వు ఏది చెప్తే అది జరిగిద్ది కదా, నీ నోటి మాటలు అంత శక్తి ఉంది, ఆ రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళు రొట్టెలు అగునుగాక నువ్వు అయిపోతే నువ్వు తినేసేయచ్చు అన్నాడు. శోధించాడు. ఇది ఎవరు అనుమతి ఇచ్చారంటావు? నీ దగ్గరికి సాతాను దేవుడు పర్మిషన్ లేకుండా రాదు. గుర్తుపెట్టుకు ఈ మాట బాగా. ఒక దెయ్యం నీ దగ్గరికి దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకోకుండా రాదు. దేవుడిని నమ్మిన బిడ్డ దగ్గరికి, దేవుడు నమ్మిన తర్వాత నీకు శోధన వస్తుందంటే, దేవుడు నమ్మిన తర్వాత నీ దగ్గరికి దెయ్యం వస్తుందంటే, దేవుడు నమ్మిన తర్వాత నీ దగ్గరికి కష్టము, వేదన, బాధ వచ్చి వస్తుందంటే ఆ ఆ శోధనైనా, కష్టమైన, బాధ అయినా దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చిద్ది. మరి ఎందుకు తీసుకొని వస్తుందంటారు? దానికి ఎందుకు పర్మిషన్ ఇస్తున్నాడు నిన్ను శోధించటానికంటే? ఆ శోధనలో నువ్వు నిలబడతావా లేదా? హల్లెలూయా. నిలబడ్డ వాళ్ళు ధన్యులు, నిలబడలేని వాళ్ళు శాపగ్రస్తులు, నరకానికి వెళ్ళిపోతారు. ఇస్కరియోతు యూదా ఎగ్జాంపుల్. ఈ ఇస్కరియోతు యూదాను సాతాను శోధిస్తుంది. లేదు చచ్చిపోవాలి, లేదు నువ్వు తొందర చచ్చిపో, నీలాంటి వాడు బతకూడదు, నమ్మద్రోహి నువ్వు, దుర్మార్గుడు నువ్వు, నీచుడు నువ్వు, డబ్బుల కోసం ఆశపడి వెన్నుపోటు పొడుస్తావా, నువ్వు చావాలి, నువ్వు చావాలి అని శోధిస్తుంటే ఆ శోధనకి లొంగిపోయి, ఆ శోధనకి తట్టుకోలేక, ఆ శోధనకి లోబడిపోయి వెళ్ళి ఉరేసుకొని చనిపోయాడు. ఈ రోజున శాపగ్రస్తుడిగా మిగిలిపోయాడు. అదే పేతురు శోధించబడ్డాడు. అట్లానే ఇంకొక శిష్యుడు ఉన్నాడు ఆ యేసయ్యకి, ఆయన కూడా శోధించబడ్డాడు. మూడు సార్లు బొంకేవారు, నమ్మించి యేసుక్రీస్తు ఎవరో తెలియదంటావా, నీకు ఎంత విలువిచ్చాడు, ఎంత ఆధిక్యత ఇస్తే నువ్వు ఆధిక్యతను పక్కన పెట్టి నువ్వు అవకాశవాదిలాగా నమ్మించి మోసం చేసి నాకు తెలియదని అబద్ధం ఆడతావు, బొంకుతావా అని సాతాను శోధిస్తున్నప్పుడు ఆయన శోధనలో నిలబడ్డాడు. అక్కడ గుర్తుపెట్టుకోండి, శోధనలో నిలబడ్డ వాళ్లే దేవుని ఆశీర్వాదానికి వారసులు. హల్లెలూయా. అంటే మీకు ఫైనల్గా చెప్పాలంటే, శోధనలు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు నువ్వు చనిపోకూడదు. నువ్వు చచ్చిపోయావా అవుట్, ఇక నీ చాప్టర్ క్లోజ్. గుర్తుపెట్టుకో, నువ్వు బతికుంటాం ముఖ్యం భూమి మీద, చనిపోకూడదు. ఎవరైతే తొందరపడి చనిపోతారో శోధనలు తట్టుకోలేక వాళ్ళు అక్కడితో శాపగ్రస్తులు అయిపోతారు. నిన్ను పిలిచిన వాడు, నిన్ను ఏర్పరచుకున్నవాడు, నిన్ను ప్రేమించినవాడు, నిన్ను రక్షించుకున్నవాడు కొనకగా నిన్ను కాపాడకుండా ఉండునా? ఖచ్చితంగా నిన్ను కాపాడు తీరుతాడు. ఈలోపు సాతాను శోధన ఎందుకు నువ్వు చచ్చిపో. కష్టాలు చూపించి, నీ బాధలు చూపించి, నువ్వు చేసిన పాపాలు చూపించి నీలాంటి బతకూడదు, చచ్చిపో అని శోధించినప్పుడు ఆ శోధన కనుక నువ్వు లొంగేవు అంటే మాత్రము నువ్వు శాపగ్రస్తుడివి, శాపగ్రస్తురాలివి అయిపోతావు. మరి ఏం చేయాలి? నిలబడాలి అక్కడ.
నిలబడి ఒప్పుకోవాలి దేవుని ఎదుట, నిజమే ప్రభువా, బుద్ధి లేదు నాకు, జ్ఞానం లేదు, తెలివి లేదు అని ఒప్పుకొని నువ్వు ఇక్కడ నిలబడాలి. అక్కడ కొంతమంది అంటారండి, ఏందమ్మా అంటే మేము బాగుపడంలేండి, మేము ఇంతే, ఏంటంటే మేము చేసిన పాపాలు అట్ట అంటే అంటారు. నువ్వు చేసిన పాపాలకి ఇంకా నువ్వు శిక్ష అనిపిస్తే మరి యేసుప్రభు ఎందుకు? ఇంకా యేసుప్రభు నీ పాపాలు శాపాలన్నీ భరించడానికి వచ్చాడని విషయం నువ్వు నమ్మాలి. నువ్వు దేవుళ్ళకి వచ్చిన తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత, బల్లలో చేతులు కలిపిన తర్వాత నీలో ఏదన్నా పొరపాటు తెలియక తెలిసి జరిగినా సరే నువ్వు అక్కడ నిలబడాలి. అక్కడ నేను అంటాను, సౌలు మహారాజు కాస్త ఓపిక బట్టి, ప్రభువా నా వల్ల కావట్లేదు ప్రభువా, నేను చేసిన పాపం భయంకరంగా నన్ను వెంటాడుతుంది, నన్ను కుంగదీస్తుంది, నా వల్ల కావట్లేదు ప్రభువా, ఈ శోధన నుంచి నన్ను తప్పించాయా, ఫిలిప్పీలు దండెత్తుకుంటూ వస్తున్నారు, నేను చనిపోబోతున్నా ప్రభువా. ఆ శోధనలో నిలబడి గనక కాస్త దేవుడు ప్రార్థన చేసినట్టయితే దావీదుని పంపించేవాడు. గట్టి చెప్పలు కొడదాం. దావీదుని పంపించేవాడు యుద్ధంలోకి. అప్పుడు పంపించలేదా? గొలియాతుని చంపలేదా? అట్ట దావీదుని పంపించి సెట్టకొట్ట సౌలు దేవుడు సేవ చేసేవాడే. కానీ ఇక్కడ ఆయన శోధన, ఆయనకు వచ్చే శోధన తట్టుకోలేకపోయాడు. ఇంకా చెప్పమంటారా? కాస్త ఓపిక బట్టి సాతాను ఊరేసుకో ఊరేసుకో ఊరేసుకొని చచ్చిపో, నువ్వు దుర్మార్గుడివి, నువ్వు చేసిన ద్రోహానికి నువ్వు లేకుండా బతకూడదు. ఇస్కరియోతు యూదాను శోధిస్తున్నప్పుడు కాస్త శోధనలో నిలబడినట్టయితే, కాస్త మూడు రోజులు, ఒక మూడు రోజులు కనుక ఓపిక పట్టినట్టయితే మళ్ళీ ప్రభు లేచేవాడు, లేచి అనేవాడు, ఇస్కరియోతు యూదాకు చెప్పు పో అనేవాడు. హల్లెలూయా. చెప్పలేదా? శిష్యులతో ఏమన్నాడు? నాకు ద్రోహం చేసినా, నాకు అన్యాయం చేసిన పేతురుకు చెప్పుపో, నేను లేసానని, నేను నన్ను క్షమిస్తున్నాను, నేను పేతురు చెప్పుపో. ఎందుకు పేతురు చెప్పండి అంటే పేతురు బతికున్నాడు కాబట్టి. ఆయన శోధన సహించి తట్టుకొని నిలబడ్డాడు. యూదా చెప్పడా, యూదా లేడు కదా అక్కడ, చనిపోయాడు కదా యూదా, ఏం చెప్తాడు అక్కడ? గనక యూదా గనక బతికి ఎట్టకొట్ట మూడు రోజులు కొంచెం వెయిట్ చేసి ఉరేసుకోవాలి ఉరేసుకోవాలి ప్రేరేపణ కాస్త ఆపి అట్టనే ఎట్టకొట్ట ఏడో మూలం దాక్కున్నట్టయితే దేవుడు ఖచ్చితంగా పేతురుకు చెప్పు నన్ను మోసం చేశాడు, దాంతో పేతురుతో పాటు యూదాకు కూడా చెప్పు అని చెప్పి ఆ సింహాసనము యూదాకి ఇచ్చేవాడే. అక్కడ గనక మూడు రోజులు గనక వెయిట్ చేసినట్టయితే పిలుపు వచ్చేదే. ఎవరికి? ఇస్కరియోతు యూదాకి పిలుపు వచ్చేదే, యూదా వచ్చేసేయ్ నేను క్షమిస్తా. హల్లెలూయా. ఏం కాదు యూదా, చేసిన తప్పే, ఏం కాదు, నేనున్నా. ఏది ప్రభా నేను దుర్మార్గుడినయ్యా, నమ్మించి నేను అప్పచెప్పి, ముద్దు పెట్టి అప్పచెప్పి, దుర్మార్గుడు డబ్బుల కోసం కకృతి పెట్టి, ఏం కాదు నేనున్నా అని పేతుర్ని సేవ్ చేసినట్టుగా, పేతుర్ని ప్రేమించినట్టుగా, పేతుర్ని కాపాడినట్టుగా యూదాను కూడా కాపాడేవాడే. అందుకే చెప్తున్నా, నువ్వు శోధన సహించాలి.
నీ జీవితంలో నువ్వు కరెక్ట్గా ఉండు, ఉండకపో. నేను అంటాను, ఒకరోజు కరెక్ట్గా ఉంటాం, ఒకరోజు కరెక్ట్గా ఉండలేం. ఈరోజు కరెక్ట్గా ఉంటాం, రేపు ఏదో తెలియకుండా జరిగిపోయింది. హల్లెలూయా. తెలియకుండా ఏదో పాపం చేసేస్తాం, తెలియకుండా ఏదో నోటి మాట జారిపోయింది, ఏదో పొరపాటు జరిగిద్దర్రే, నేను అనుకోలేదు ఇది ఇది ఇట్లా జరిగిద్దని, బా నా పరుగు పోయిందే, నా సాక్ష్యం దెబ్బతిందే, బా దీనికి ఇక దీనికి ఏంటంటే దీనికి దీనికి పరిష్కారం ఏంటంటే సాతాను అంటున్నాడు, దీనికి పరిష్కారం నువ్వు చచ్చిపో. కాబట్టి నువ్వు చనిపోకూడదు, నువ్వు ఆ శోధనలో రాజీ పడకూడదు, ఆ శోధనలో నిలబడాలి. తర్వాత దేవుడు నిన్ను లేపుతాడు. హల్లెలూయా. తర్వాత నిన్ను కాపాడుతాడు, తర్వాత నీ తలెత్తుతాడు. నువ్వు ఎంత పోగొట్టుకున్నావో, ఎంత నష్టపోయావో, ఎంత ఓడిపోయావో, ఎంత సాతాను చేత పీడించబడ్డావో అంతగా ఏడింతలు దేవుడు నీకు ఇస్తాడు నువ్వు శోధన సహిస్తే. ఆమేన్ చెప్పరా? ఇది నీకు అర్థం కాదు కాబట్టి నువ్వు శోధనలో పడి నలిగిపోతున్నావు, శోధనలో కుంగిపోతున్నావు. చివరకు నువ్వు ఎట తయారయ్యావంటే నా జీవితం బాగుపడదు, ఈ పాపం చేసుకుంటే బతకాల్సిందే, ఈ దరిద్రం ఇంతే, ఈ కష్టం ఇంతే, ఇక నా బతుకు ఇంతే అని ఫిక్స్ అయిపోతున్నావు. లేదు, నీ కష్టాల్లో, నీ శోధనలో, నీ ఇరుకులో, నీ ఇబ్బందిలో దేవుడిని నువ్వు కనుక నమ్ముతూ కనుక అక్కడ నిలబడితే నా దేవుడు ఏదో ఒక రోజు నన్ను కాపాడుతాడు, ఏదో ఒక రోజు దేవుడు నన్ను విడిపిస్తాడు, ఏదో ఒక రోజు నా దేవుడు నా స్థితి మారుస్తాడు, ఏదో ఒక రోజు నాకు మంచి రోజు వచ్చి తీరిద్ది అని నువ్వు గనక దేవుడి మీద నమ్మకంతో విశ్వాసంతో ఆ శోధనలో నిలబడితే అది దేవుడు చూసి నీకు ఖచ్చితంగా మంచి రోజులు ఇస్తాడు. గట్టి చెప్పలు కొడదాం. నువ్వెంత ఏడిసావో, నువ్వెంత నష్టపోయావో, నువ్వెంత పోగొట్టుకున్నావో మొత్తం వడ్డీతో పాటు సాతాను దగ్గర పిండి నీ చేతిలో పెడతాకి నీకు దేవుడు తోడున్నాడు. హల్లెలూయా.